Hello everyone, welcome back to our channel life of V three. నేను మీ నవ్య. ముందుగా అందరికీ sankranti శుభాకాంక్షలు.
హాయ్ అండి. మా పండగ హడావిడి స్టార్ట్ అయింది. ఒక పక్క పిండి వంటలు, ఇంకొక పక్క వేదాకి డ్రెస్ డిజైన్ మేమే చేస్తున్నాము. సో అలా మొత్తం ఈ రోజంతా ఫుల్ హడావిడి అనమాట మా ఇంట్లో. సో అసలు ఏం పిండి వంటలు చేస్తున్నాము అండ్ వేద డ్రెస్ ఎలా వచ్చింది అనేది అంతా కూడా చూపిస్తాను. సో First time channel చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సంక్రాంతికి మీ హడావిడి అంతా ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేసేయండి. మీరు ఎక్కడున్నారో కూడా చెప్పేయండి సంక్రాంతికి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ వేద వాళ్ళ డాడీ వేదాకి కుర్తా తీసామండి ఫెస్టివల్కి. సో దానికి రిలేటెడ్ ఒక పెయింటింగ్ వేస్తున్నారన్నమాట. సో అది ఏంటి అనేది అయితే నేను చూపిస్తాను, వీడియో అయితే చూస్తూ ఉండండి. చాలా బాగా వచ్చింది పెయింటింగ్ కూడా.
ఏం చేస్తున్నారు డాడీ? వేదా
పెయింట్ వేస్తున్నారు.
పెయింట్ వేస్తున్నారా? ఎవరికి పెయింట్?
వేదకి.
ఓ వేదా, లుక్ here. వేదాకి దేనిపైన వేస్తున్నారు పెయింట్ డాడీ? కుర్తా పైన.
పైన.
ఓహో.
సో sankranti థీమ్ వచ్చేలా కుర్తా పైన నాకు పెయింటింగ్ కావాలి అని అడిగానండి. సో దానికి రిలేటెడ్గా మా హస్బెండ్ వేస్తున్నారనమాట. సో అది కంప్లీట్ అయిన తర్వాత నేను ఇంకా మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ ఈ లోపు అయితే పిండి వంటలు స్టార్ట్ చేసేసాము. యాక్చువల్లీ ఈసారి పిండి వంటలు అయితే కొన్ని ఎక్కువే ఉన్నాయన్నమాట compare to like past years. అంటే ఇవి తక్కువ క్వాంటిటీలో చేసుకున్న ఎక్కువ ఐటమ్స్ చేసుకున్నాము. ఇక్కడైతే నేను మైదా కట్ చేస్తున్నాను. సో ఇది మైదా దేనికోసము అంటే kajjikayalu చేద్దాము అని. సో కజ్జికాయల కోసం అయితే మమ్మీ ఆల్రెడీ మా ఇంటి దగ్గర నుంచి, అంటే మమ్మీ వచ్చింది, మమ్మీ వచ్చేటప్పుడు లైక్ తను అంతా ప్రిపేర్ చేసుకొచ్చిందండి కొబ్బరి లవ్స్ అంతా. తను అక్కడే చేసుకుని వచ్చేసింది. సో ఇక్కడ టైం ఉంటుందా లేదా అని. సో ఆ కొబ్బరి లవ్స్ ఉంది కదా, దానికి పెట్టి కజ్జికాయలు చేద్దాము అని చెప్పేసి నేనైతే ఇక్కడ పిండి కలుపుతున్నాను. ఇంకా అక్కడ వేద వచ్చి అసలు ఏదన్నా పిండి అండి, లైక్ అంటే ఈవెన్ చపాతీ పిండి కలిపినా పూరి పిండి కలిపినా, అంటే వేదాతో చిన్నప్పుడు యాక్టివిటీస్ చేయించేదాన్ని. అంటే ఇలాగా చపాతీ ఢో కానీ లేకపోతే క్లే కానీ వాళ్ళతో కల్పించడం వల్ల వాళ్ళకి cognitive development, creativity, self esteem, so ఇవన్నీ ఇంప్రూవ్ అవుతాయండి. అండ్ ఇంకా ఇంకా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట.
ఆయిల్ వేసావా?
ఇనఫా?
నో.
ఓకే.
ఆయిల్ పెట్టేస్తావు.
ఆగాగు, ఆయిల్ హ్యాండ్ కంటుకుపోతుంది. అయ్యో చూడు, నువ్వు ఎక్కడ రాయి కది. వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకునిరా ఫస్ట్. వెళ్ళు వెళ్ళు హ్యాండ్ వాష్ చేసుకునిరా.
అమ్మ,
సో ఇంకా ఇక్కడైతే నేను మొత్తం అదంతా మిక్స్ చేస్తున్నానండి. లైక్ పిండి అంతా కలుపుతున్నాను అన్నమాట కజ్జికాయల కోసము. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు బాగా ప్రెస్ చేయాలి కదా, మిక్స్ చేయాలి కదా. సో అదంతా మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ మెత్తగా ఉండకూడదు అని చెప్పేసి దాన్ని స్మూత్గా చేసి దాన్ని బాగా మిక్స్ చేస్తున్నాను. సో అది మిక్సింగ్ అంతా అయిపోతుంది. అండ్ ఈ లోపు అయితే మా హస్బెండ్ వేద కుర్తా పైన ఇంకా లైక్ ఆ పెయింటింగ్ వేస్తున్నారు. సో ఇది సెకండ్ టైం అండి వేద కుర్తా పైన మేము పెయింటింగ్ వేయడం. First time ఒకసారి తన అక్షరాభ్యాసం కోసం కూడా వేసామన్నమాట కుర్తా పైన, అది చాలా బాగా వచ్చింది. సో నెక్స్ట్ ఇది కూడా కంప్లీట్ అయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. అండ్ ఇంకా ఈ లోపు అయితే నేను ఆ పిండి కొంచెం నానేలోపు నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇవి స్టార్ట్ చేసాము. ఇంకా హాల్లోనే పెట్టుకున్నాం అండి. లైక్ కిచెన్లో అయితే అలా నుంచుని అంతసేపు పిండి వంటలు అంటే చాలా టైం పట్టేస్తుంది కదా. అండ్ బయట అంటే ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలా చలిగా ఉంది అండ్ గాలి కూడా చాలా ఎక్కువ వస్తుంది అనమాట. అందుకే ఈవెన్ డోర్స్ కూడా క్లోజ్ చేసుకున్నాము, because ఆ ఎయిర్కి ఫ్లేమ్ కూడా ఉండట్లేదండి. సో అందుకని ఇంకా డోర్స్ క్లోజ్ చేసుకుని అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసాము. ఇక్కడ నేను కజ్జికాయల కోసం ఎక్కువ పిండి తీసుకుని దాన్ని కొంచెం పెద్దగా రోల్ చేసేసాను. పెద్ద చపాతీలా రోల్ చేసి కొంచెం మంచిగా రౌండ్గా వస్తే మనకి ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి అలా ఒక బౌల్ తీసుకుని వాటిని ఒక టూ పీసెస్లా ఇంకా ప్రతిదీ అలానే కట్ చేసుకుని, సో రిమైనింగ్ అంతా మళ్ళీ వేరే వాటికి అంటే మళ్ళీ సెకండ్ టైం చేయడానికి మళ్ళీ ఉంచుకోవడం అలా అనమాట. సో ఇంకా అలా చేసుకుని వాటిని టూ టూ పార్ట్స్ కింద చేసేస్తే కొంచెం ఈజీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది అని చెప్పేసి చేసుకున్న టూ రోల్స్లో కొబ్బరి కొబ్బరి లవ్స్ కూడా ఫిల్ చేసేస్తున్నాను. అలా పెట్టేసి సో దాన్ని ఫోల్డ్ చేసేసి నార్మల్గా కజ్జికాయదైతే ఉంటాయి కదండి మౌల్డ్స్, కజ్జికాయ మౌల్డ్స్, అవి ప్రజెంట్ లేవన్నమాట ఇక్కడ మా ఇంటి దగ్గర. సో నేనేం చేస్తున్నాను అంటే అలా ఫోల్డ్ చేసేసి ఫోర్క్ ఉంటుంది కదా, సో అంటే ఈక్వల్గా ఫోల్డ్ చేసి ఆ ఫోర్క్తో చివర్లా ప్రెస్ చేసేస్తున్నాను. సో అది కజ్జికాయ షేప్లోనే వచ్చేస్తుంది అండ్ బాగుంటుంది. ఇంతకీ సంక్రాంతికి మీరు ఏ పిండి వంటలు చేసుకున్నారో కూడా నాకు చెప్పండి. Because అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ చేసుకుంటారు కదా, చాలా టైప్స్. కొంతమంది చెక్కలని, జంతికలని, అరిసెలని, పాకుండలు, సో అలా పూతరేకులని, ఇంకా ఇలా చాలా టైప్స్ ఉంటాయి. అలాగా మీరేం చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేసేయండి.
సో నెక్స్ట్ అయితే మొత్తం అండి లైక్ కచ్చికాయలన్నీ ఫస్ట్ అంటే ఒక త్రీ ఫోర్ ప్లేట్స్ వరకు అరౌండ్ ఒక ట్వంటీ అయ్యే వరకు ఇలా చేసేసుకున్నాము. ఎందుకంటే వన్స్ గ్యాస్ స్టవ్ పైన ఆయిల్ పెట్టిన తర్వాత సో అది ఆగి ఆగి తీసి తీసి కాకుండా వెంట వెంటనే అయిపోయేలా ఫస్ట్ చేసుకుని పెట్టేసుకున్నాము అంటే త్వర త్వరగా వేయించేయచ్చు కదా, అందుకని. సో ఇక్కడ నేను అలాగ మొత్తం అప్పడాల కింద చేసేసి దానిలో కొబ్బరిలో పెట్టేసి కచ్చికాయ కింద చేసి ఇచ్చేస్తుంటే మమ్మీ అయితే ఇలా వేయించేసిందండి. సో ఇది వన్ సైడ్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకుని ఇలా వేయించేసి మొత్తం అలా అయితే పక్కకు తీసేసింది. ఫైనల్లీ ఇంకా కచ్చికాయలు అన్నీ అయితే అయిపోయాయి మొత్తం. సో వండేసామన్నమాట. కచ్చికాయల ప్రోగ్రామ్ అయిపోగానే ఇంకొక పిండి వంట స్టార్ట్ చేసాము. సో ఇదైతే కొంచెం టఫెస్ట్ పిండి వంటే. సో టఫెస్ట్ పిండి వంట అనగానే మీకు ఏదైనా ఐడియా వచ్చిందా? ఇక్కడైతే బెల్లం పాకం పడుతున్నాము. సో నాకు తెలిసి ఇప్పటికే మీకు ఐడియా వచ్చి ఉంటుంది. ఇవేం కాదండి, అరిసెలు అన్నమాట. ఇదే First time చేస్తున్నాము. సో యాక్చువల్లీ అరిసెలు పర్టికులర్గా ఎక్కువ చేద్దాము అని అయితే ప్లాన్ చేసుకోలేదు. సో మమ్మీ అంది ఎప్పటి నుంచో అరిసెలు చేద్దాం అరిసెలు చేద్దాం అంటుంటే సరే ట్రై చేద్దాము ఏముంది అని చెప్పేసి మేము ఇంట్లోనే అంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ బ్యాక్ బియ్యం నానబెట్టేసుకొని సో అవి కూడా లైక్ ఆడించేసి అంటే పట్టించేసి పిండిలా సో దాన్ని అయితే ఇలా చల్లిస్తుంది, అంటే పాకంలో వేసి కలపాలి కదా. సో అరిసెలు అయితే ఇదే First time అండి నేను అంటే చూడడము, నాకు ఇంత తెలిసిన తర్వాత చేయడం ఎలా అనేది. అంటే ఇది పాకం కరెక్ట్గా రావాలి, ఆ పిండి కరెక్ట్గా రావాలి అని అంటారు కదా. సో అండ్ దీనిలో అయితే మా హస్బెండ్ పాపం చాలా హెల్ప్ చేశారండి. Because ఇది పాకం తిప్పాలి అంటే చాలా ఫోర్స్ హెల్ప్ యూస్ చేయాలి, మనకి చాలా ఎనర్జీ ఉండాలి. అండ్ మనం యాజ్ అ లేడీస్గా అలవాటు ఉంటే ఓకే, బట్ అలవాటు లేదు అంటే షోల్డర్ పెయిన్ అనేది చాలా వస్తుంది. మా హస్బెండ్ లేదు నేను చేస్తాను, నాకైతే ఇంకా జిమ్లో అలవాటు కాబట్టి నాకు ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి పాపం ఆయనే లైక్ అలా గట్టిగా అంటే ఉండలు కట్టేస్తాయి కదా, అలా కాకుండా తిప్పాలి అని అంటారు కదా, సో అలా తిప్పుతూ ఉన్నారు. చాలా బాగా అయింది నిజంగా. అండ్ చాలా హెల్ప్ చేశారు. అండ్ ఫైనల్లీ పిండి కూడా చాలా బాగా వచ్చిందండి. కాసేపు అయితే దాన్ని మూత పెట్టాము. మూత పెట్టి కొంచెం పక్కన పెట్టి సో ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను వాటిని చేయడం స్టార్ట్ చేశాను. అంటే లైక్ చిన్న పూరీల్లా చేస్తాం కదా అరిసెని, అలాగా చేయడం స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ I mean నేను చేస్తుంటే మమ్మీ ఏమో వాటిని వేయిస్తుంది అనమాట. ఇంకా సో వేయించి నొక్కుతాం కదా, సో అది ఇంకా ప్రాసెస్ అంతా మమ్మీ చేస్తుంది. బట్ First time చేసిన అరిసెలు మాత్రం చాలా బాగా వచ్చాయండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మమ్మీ కూడా అదే అంటుంది, ఇంత బాగా వస్తాయని తెలిస్తే ఇంకా ఎక్కువే చేసుకునే వాళ్ళము, First time చేస్తున్నాము అసలు ఎలా వస్తుందా అని చెప్పేసి నేను కొంచెం తక్కువనే క్వాంటిటీతో చేస్తున్నాను అని చెప్పేసి. ఓకే ఇప్పుడు చూసాం కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా అన్నాను నేనైతే. సో అలాగా అరిసెలు కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చేసాయండి. అలాగా అరిసెలు కూడా కంప్లీట్ చేసేసాము. దీంతో kajjikayalu అయిపోయాయి, అరిసెలు అయిపోయాయి. అరిసెలు మాత్రం ఎక్సలెంట్ వచ్చాయండి. ఇంకా నెక్స్ట్ ఇంకొక పిండి వంట చేస్తున్నాను. నెక్స్ట్ ఏం చేస్తున్నానో మీరే చూసేయండి.
సున్నుండలు. ఇప్పుడు ఇప్పుడు మనం పిండి వంట సున్నుండ.
సో అదండి మ్యాటర్. పిండి వంట అయితే ఇప్పుడు సున్నుండ. లైక్ ఈ పిండినైతే అమ్మ ఇంటి దగ్గరే మినువులు ఆడించేసి అక్కడే లైక్ తెచ్చిందనమాట. అంటే మినువులు వేయించి దాన్ని చెరిగి I mean పిండి పట్టించి తెస్తారు కదా, అలా పట్టించి తెచ్చింది. ఇవి ఇప్పుడు నేను చేసేదైతే బెల్లం సున్నుండ. బెల్లం కూడా అక్కడే కలిపేసి తెచ్చేసింది అనమాట. కొంచెం ఈజీగా అయిపోతుంది, మళ్ళీ ఇక్కడ వేదతో ఇబ్బంది పడతాము లైక్ ఇవన్నీ చేసుకోవడానికి అని చెప్పేసి. అండ్ ఇంకా అంటే మాకు ఎప్పుడు మినువులు అవన్నీ అక్కడ చేసుకోవడం అలవాటు. యాక్చువల్లీ మేము కూడా సంక్రాంతికి అక్కడికే వెళ్దాము అని ప్లాన్ చేసుకున్నాం కాబట్టి సో అవన్నీ చేయించింది. బట్ లాస్ట్ మినిట్లో మేము కూడా ఆగిపోవాల్సి వచ్చిందండి. ఇంక అందుకే మమ్మీ వచ్చినప్పుడు లైక్ ఇవన్నీ తెచ్చేసింది అనమాట. అంటే సున్నుపిండి కూడా ఇదంతాను. సో ఇంకా ఇప్పుడు సున్నుండలు కూడా అయిపోయింది అంటే ఇది కూడా అయిపోతుంది. Because ఒక రోజులో మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసుకోవాలి అని చెప్పేసి మేము ఒక ఒకవేళ ప్లాన్ చేసుకున్నాము. ఫస్ట్ ఏమేమి చేసేస్తే అయిపోతుంది అన్నట్లు. దాని ప్రకారంగానే kajjikayalu స్టార్ట్ చేసాము, aarisalu చేసేసాము, అండ్ ఇప్పుడు సున్నుండలు. ఇంకా ఇది నేను ఒక పక్కన చేస్తుంటే ఇంకొక పక్కన మా హస్బెండ్. సో మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఒక పైన, సో పైన చెస్ట్ పార్ట్ దగ్గర వేదాకి అది అయితే చేశారు. అండ్ కింద కైట్స్ చేస్తున్నారన్నమాట. బాగుందండి కుర్తా. సో నేను ఆ కుర్తా అయితే వేద వేసుకున్న తర్వాత మీకు చూపిస్తానండి. లైక్ నేను భోగి రోజు వేద్దాము అని అనుకుంటున్నాను. అప్పుడు వేసుకున్నప్పుడు ఆ వ్లాగ్లో మీరు చూడొచ్చు అది కుర్తా ఎలా ఉంది అనేది అయితే మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ నాకైతే అవుట్పుట్ చాలా బాగా అనిపించింది. Because నాకు I mean మీకు నా వ్లాగ్స్ చూస్తుంటే ముందు నుంచి తెలుస్తుంది, నేను వేదాకి బర్త్డే డెకరేషన్ అయినా నేను ఒక ప్లాన్ చెప్తాను, మా హస్బెండ్ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారన్నమాట. Because నాకు కొంచెం క్రియేటివిటీ ఉంటుంది అండ్ ఆయనకి ఆ వర్క్ చేసే అంత టాలెంట్ ఉంది. ఆయన స్కెచెస్ అవి వేస్తారు, లైక్ ఇవన్నీ వేస్తారు కాబట్టి కొంచెం అలవాటు. సో ఇంకా అలా ఆయన అది చేస్తుంటే నేను ఈ ప్రాసెస్ అంటే మేము ఇదంతా లైక్ ఒక రోజులో అయి అయిపోతుంది అని అనుకుంటే నెక్స్ట్ రేపటి నుంచి బాగా కొంచెం ఎంజాయ్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ బయటకు వెళ్ళొచ్చు, చిన్న షాపింగ్స్ ఉన్నాయి అవన్నీ చూసుకోవచ్చు అన్నట్లు ప్లాన్ చేసుకున్నాం. సున్నుండలు కూడా కంప్లీట్ అయిపోయాయండి. సో ఒక సున్నుండ మీకు కూడా ఇచ్చేస్తున్నా. అంటే సున్నుండలు అయిపోయాయి అంటే వంట అయిపోయిందని కాదు, ఇంకొకటి ఉంది, ఇంకొకటి కాదండి ఇంకా ఉన్నాయి. బట్ ఇదేంటి అంటే రవ్వ laddulu రవ్వ laddulu మీకు చాలామందికి ఐడియా ఉంటుంది కదా, సుజీ రవ్వతో చేస్తామంటే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వతో చేస్తాము. సో ఇవి కూడా చేసుకున్నాము. నాకు యాక్చువల్లీ ఇవంటే ఇష్టం అన్నమాట. సున్నుండలో కూడా నేను కొంచెం షుగర్ సున్నుండలు అయితే తింటాను. అండ్ మా హస్బెండ్ అయితే ఫిట్నెస్ ఫ్రీ కదా, సున్నుండల్లో షుగర్ ఎక్కువ తినరు, ఆయన బెల్లంవి తింటారు. అండ్ చాలామంది బెల్లంవే ఇష్టపడతారండి. బట్ నాకెందుకో కొంచెం షుగర్వే మంచిగా అనిపిస్తాయి, బెల్లంతో కంపేర్ చేసుకుంటే బెల్లం అంత నచ్చవన్నమాట. రవ్వ laddulu కోసం అయితే ఫస్ట్ ఆ రవ్వని కొంచెం వేయించాలి కదండి. సో నేను పాన్లో వేసి వేయిస్తున్నాను. వేయించేసిన తర్వాత దానిలో కొంచెం షుగర్, అంటే ఎంతైతే మనం కప్ తీసుకున్నామో దానికి one and half cup sugar అనేది యాడ్ చేసుకుంటాము. సో అలా యాడ్ చేసి లైక్ రెండింటిని మిక్స్ చేసుకుని అందులోనే ఇలాచీస్ కూడా వేసేసి దాన్ని ఇలా మిక్సీ పట్టేసాను అన్నమాట. అంటే మరీ పౌడర్లా పట్టేస్తే మరి అది కూడా సున్నుండలానే మెత్తగా అయిపోతుందండి. అలా ఉండకూడదు. అలానే రవ్వ రవ్వలా ఉంటే ఉండవదు, చుట్టడానికి ఉండంతా విడిపోయినట్టు అయిపోతుంది. సో కొంచెం అన్నమాట, అంటే మనం ఎలా అయితే కచ్చపచ్చ అంటాం కదా, ఆ టైప్లో కొంచెం అటు బిట్టుగా కొంచెం మిక్స్ చేసుకుని, సో దానిలో ఇలా కాచిన నెయ్యి వేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకున్నాము అంటే ఉండలు కూడా రెడీ అయిపోతాయి కదండి, మంచిగా చేసుకోవచ్చు. సో నేనైతే ఇంకా అంతా కలిపేసుకున్న తర్వాత ఉండలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. బట్ వేద అయితే ఈరోజు మంచిగా కోఆపరేట్ చేశాడండి. లైక్ అంటే స్టవ్ పెడుతున్నాము అంటే పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. వేదాకి కాసేపు లైక్ ఎదురుగా లైక్ కొంతమంది కిడ్స్ ఉంటారన్నమాట, అంటే పెద్దవాళ్ళే. సో వాళ్ళ దగ్గర ఆడిపించమని చెప్పేసి ఒక వన్ అవర్ వాళ్ళ దగ్గరికి పంపించాము. అండ్ ఇంకా సేపు అయితే వాడే ఒక రూమ్లో అంటే బెడ్రూమ్లోకి వెళ్ళి కాసేపు వాళ్ళ డాడీతో ఆడుకున్నాడు అలా అన్నమాట. సో ఫైనల్లీ రవ్వ laddulu కూడా కంప్లీట్ చేసేసానండి. లైక్ అన్నిటినీ నేను చుట్టేసాను, అంటే ఉండలు చేసేసాను. అండ్ వాటిపైన రోస్ట్ చేసిన కాజు కూడా పెట్టాను. వీటి రవ్వ లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బట్ ఇన్ని ఐటమ్స్ చేయడం వల్ల ఇది టేస్ట్ చేయాలనిపించలేదు, because ఎక్కువ ఆయిల్ దగ్గర ఉండడం ఇవన్నీ చేయడం వల్ల కొంచెం ఇకారంగా ఏం తినాలనిపించదు కదా. ఇవన్నీ టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయనేది నెక్స్ట్ చెప్తాను. ఇంకా ఇన్ని చేసింది ఇంకా ఏంటో చేస్తుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి. లైక్ kajjikayalu కోసం మైదా పిండి కలిపాం కదా, సో అది ఉండడం వల్ల దానితో ఏంటి అంటే gavvalu చేస్తున్నాను అన్నమాట. లైక్ కారం gavvalu ఉంటాయి కదండి, ఉప్పు కారం gavvalu బాగుంటాయి, అది కొంచెం హాట్ టైప్లో. సో ఆ gavvalu కూడా చేస్తున్నాము. మా దగ్గర గవ్వలది పీట అంటాం కదండి, gavvalu చేసేది, అది లేదన్నమాట. సో నేను ఇక్కడ ఏం చేశాను అంటే ఫోర్క్ యూస్ చేసి దాన్ని ఇట్లా అంటే కొంచెం బాగానే వచ్చాయి, గవ్వల షేప్లో అయితేనే వచ్చాయి. సో ఓకే బాగానే వచ్చాయి కదా అని చెప్పేసి అవి కూడా అలా ఉంచేసాము. మనకి టేస్ట్ ఇంపార్టెంట్ కదండి, స్ట్రక్చర్ ఎలా ఉన్నా అన్నీ ఇంకా అలా చేసేసాము. బట్ టేస్ట్ కూడా లైక్ అంటే టేస్ట్ చేస్తే బాగా వచ్చాయి అన్నమాట, చాలా బాగున్నాయి gavvalu కూడా.
సో అంటే పిండి ఉండిపోయింది కదా, హాట్గా ఉంటుంది, హాట్లా ఉంటుంది అని చెప్పేసి ఇలా చేసాము. సో ఇక్కడతో అయిపోయింది అని అయితే నేను చెప్పట్లేదు, ఇంకొక వంటకం కూడా ఉంది, అదేంటో కూడా నెక్స్ట్ చూసేయండి ఇప్పుడు.
సో ఇదైతే అందరి ఫేవరెట్ అండి, చాలామందికి నచ్చుతాయి ఇవి. అదే జంతికలు, మురుకులు అంటాం కదా, సో అవి అవి ప్రిపేర్ చేస్తున్నాము. ఇది కూడా యాక్చువల్లీ సేమ్ డేనే ప్లాన్ చేసుకున్నాం, కానీ మేము మళ్ళీ మధ్యలో కొన్ని వస్తువులకి మార్కెట్కి వెళ్ళడం, నేను కొంచెం పని ఉందని బయటకు వెళ్ళడం వల్ల ఇది పోస్ట్పోన్ అయింది. అందుకే ఇది నెక్స్ట్ డే మార్నింగే స్టార్ట్ చేసేసాము. ప్యారలల్లీ కుకింగ్ చేస్తూ ఇవి కూడా పక్కన స్టార్ట్ చేసేసామన్నమాట. అండ్ నాకైతే ఈ వంటకాలన్నీ చేస్తుంటే సో చిన్నప్పుడు రోజులే గుర్తొచ్చాయండి. sankranti అంటే అసలు ఎంత బాగుండేదో నిజంగా. అంటే ఎన్ని పనులున్నా లైక్ అసలు sankranti అంటే స్టార్టింగ్ మా మమ్మీ ఫస్ట్ అయితే డీప్ క్లీనింగ్ చేయించేది హౌస్ అంతా. అంటే వాళ్ళే ఎక్కువ చేసేవాళ్ళు, బట్ ఇప్పట్లా కాదండి, మేము అప్పుడు చాలా హెల్ప్ చేసేవాళ్ళము పేరెంట్స్కి. లైక్ అంటే మమ్మీ వాళ్ళు ఇలా చెయ్యి, న్యూస్ పేపర్స్ వెయ్యి, లేకపోతే ఈ సామాన్ అన్నీ బయట పెట్టు అంటే కిచెన్లో అన్నీ బయట పెట్టడం, వాళ్ళన్నీ తోమేసి లైక్ అంటే క్లీన్ చేసేసి ఆరబెట్టమంటే ఆరబెట్టడం, ఆరిపోయిన తర్వాత అన్నీ తెమ్మంటే తేవడం. సో ఇలా అన్నమాట ఎంత హెల్ప్ చేసేవాళ్ళము, అవన్నీ గుర్తొస్తాయి. అండ్ ఇంకా ఆ పనులు అయిపోయిన తర్వాత పిండి వంటలు స్టార్ట్ చేసేవారు. సో పిండి వంటలు, ఇంకా పిండి వంటల్లో అయితే ఇక్కడ మా గల్లీ అంటే మా వీధి ఉంటుందండి, వీధిలో అందరూ కలిసి చేసుకోవడం అలా చాలా బాగుండేది అన్నమాట. సో నార్మల్గా అయితే sankranti అంటేనే లైక్ అంటే మనం అన్నీ క్లీన్ చేసుకోవడం, పిండి వంటలు వండుకోవడం, sankranti మూడు రోజులు మనం మంచిగా రెడీ అవ్వడం అన్నీ ఉంటాయి కదా. బట్ ఇప్పుడైతే అంత పండగ వాతావరణం ఎక్కడా కనిపించలేదు. మేబీ ఏమైనా పల్లెటూర్లో అయితే అది ఉంటుందేమో కానీ ఇంకా సిటీస్లో, ఈవెన్ మాది భీమవరం అయినా కూడా కోడి పందాల దగ్గర లేదంటే కొన్ని చోట్ల ఆ సందడి ఉంటుంది, కానీ నార్మల్గా మా చిన్నప్పుడు ఉండే అంత ఎప్పుడు ఉండట్లేదండి. అందుకే వెళ్ళిపోయిన రోజులు ఎప్పుడు తిరిగి రావు, అండ్ అయిపోయిన రోజులు ఎప్పుడు బాగుంటాయి అని అంటారు కదా. బట్ ఎప్పుడు ఎవ్రీ సంక్రాంతికి ఇలాగ పిండి వంటలు చేసుకున్నప్పుడు అండ్ డీప్ క్లీనింగ్ హౌస్ అంతా డీప్ క్లీనింగ్ చేసుకున్నప్పుడు నేను మమ్మీతో ఎప్పుడూ చెప్తూ ఉంటాను, లైక్ అంటే మా చిన్నప్పుడు ఇలా ఉండేది కదమ్మా, నానమ్మ నువ్వు ఇలా చేసేవారు కదా, సో పెద్దమ్మ వాళ్ళు వదిన వాళ్ళు అందరూ కలిసి ఇలా చేసేవారు కదా అని ఎప్పుడు లైక్ అంటే ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అండ్ అవి చాలా బాగుంటాయి. కొన్ని కొన్నిసార్లు అయితే ఎంత వెనక్కి వెళ్ళిపోతే బాగుండు కదా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఎవరికైనా చైల్డ్హుడ్ అంటేనే నచ్చుతుంది కదండి. లైక్ అంటే ఏ బాధ్యతలు ఉండవు, ఏ టెన్షన్స్ ఉండవు, హ్యాపీగా ఆడుకోవడం, మన పని మనం చేసుకోవడము, అంటే ఫ్రెండ్స్తో ఉండడం, లేకపోతే అమ్మ వాళ్ళు ఏం చెప్తే అది చేయడం, అంతే మనకు తెలిసింది. సో అందుకనే మనం పండగల్ని ఎంజాయ్ చేయ చేయగలిగే వాళ్ళము.
లైక్ అంటే స్కూల్స్కి వెళ్ళినా కాలేజ్కి వెళ్ళినా ఎంజాయ్ చేయగలిగే వాళ్ళము. ఏదైనా ఒక స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అనేది చైల్డ్హుడ్లో ఉంటుంది. సో నేను అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఆ మెమరీస్ అన్నీ లైక్ తలుచుకుంటూ మా మమ్మీతో డిస్కస్ చేస్తూ ఉంటాను. సో అలాగా మాట్లాడుకుంటూనే మేము ఎప్పుడు ఏం చేసుకున్నా, ఇలా పిండి వంటలు చేసుకున్నా ఎవరు గుర్తొచ్చినా వాళ్ళు తలుచుకుంటూ చెప్పుకుంటూ ఉంటాము. మీరు అంతే కదండి, లైక్ అంటే మీ చైల్డ్హుడ్లో ఏం జరిగాయో మీకేం నచ్చుతుందో అవన్నీ చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటూనే పనులన్నీ చేసుకుంటారు కదా. అండ్ మనం అలా చేసుకుంటేనే మన పనులు కూడా ఫాస్ట్గా అయిపోతాయి. అండ్ ఒక ఒక అంటే అలసట టైర్డ్నెస్ లేకుండా మనం ఈజీగా వర్క్ అంతా చేసేసుకోవచ్చు కూడా. చూడండి, మీతో మాట్లాడుతూ ఉండగానే ఈ janthikalu కూడా కంప్లీట్ అయిపోయాయి. ఫైనల్లీ janthikalu అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా యమ్మీగా చాలా గుల్లగా ఉన్నాయి. ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ అబ్జర్వ్ చేయలేదు, చాలా బాగున్నాయి. మరి sankranti pindi vantalu అయితే మేము కంప్లీట్ చేసేసుకున్నాము. మరి మీ sankranthi pindi vantalu ఏంటో చెప్పేయండి. మావైతే kajjikayalu, aarisalu, janthikalu, sunnumdalu, రవ్వుండలు, gavvalu, అమ్మో చాలా ఉన్నాయి. అండ్ నేను నెక్స్ట్ వ్లాగ్స్లో కూడా అంటే కనుమ రోజు, లేకపోతే sankranti రోజు, భోగి రోజు ఎలా చేసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము, ఇవన్నీ కూడా నేను చూపిస్తాను. అండ్ మీరు కూడా మీ పండగంతా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కామెంట్స్ రూపంలో చెప్పేయండి. అండ్ నా వ్లాగ్స్ చూస్తూ ఉండండి, చాలా బాగుంటాయి. అండ్ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటో కూడా అడిగితే నేను చైల్డ్ కేర్ పైన చేస్తాను, పేరెంటింగ్ పైన కూడా వ్లాగ్స్ చేస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. Next see you in Sankranti videos and happy Sankranti in advance.